బాలీవుడ్ నటుడు arshad warsi చేసిన వ్యాఖ్యలు పెద్ద వివాదాస్పదమవుతున్నాయి. కల్కి సినిమాలో prabhas ను జోకర్ అంటూ మాట్లాడడం పట్ల తీవ్ర స్థాయిలో ఇక్కడి నటులు, దర్శకులు ఫైర్ అవుతున్నారు. Prabhas కు అండగా నిలబడి బాలీవుడ్ ని ఏకిపారేస్తున్నారు. యువ హీరోలైతే Prabhas ను అనే స్థాయి మీది కాదు అంటూ బాలీవుడ్ కథ ఎప్పుడో ముగిసిపోయిందని, ఇప్పుడు సౌత్ హీరోలదే రాజ్యం అంటూ మాట్లాడుతున్నారు. అనవసరంగా ఇష్టం వచ్చినట్లు మాట్లాడవద్దు అంటూ హితవు పలుకుతున్నారు. మా అధ్యక్షుడు మంచు విష్ణు కూడా బాలీవుడ్ కి లేఖ రాశారు. ఇదిలా ఉంచితే తాజాగా దీనిపై కల్కి సినిమా దర్శకుడు నాగ్ అశ్విన్ కూడా స్పందించారు. arshad warsi చేసిన వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ ఇక నెటిజన్ సోషల్ మీడియాలో కల్కి సినిమాలో ఒక వీడియో పోస్ట్ చేసి ఈ ఒక్క సీన్ బాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తానికి సమానమని క్యాప్షన్ పెట్టగా దానిపై స్పందించిన nag ashwin టాలీవుడ్ బాలీవుడ్ అని వేరు చేసి మాట్లాడడం కరెక్ట్ కాదని అన్నాడు. ఇక north south Tollywood versus Bollywood అని ఇలా పోలుస్తూ వెనక్కు వెళ్ళవద్దు అంటూ సూచించారు. మనమందరం ఒక పరిశ్రమకు చెందిన వాళ్ళమని, అర్షద్ కొంచెం ఆలోచించి మాట్లాడాల్సింది అని, అయినా పర్వాలేదు అన్నాడు nag ashwin. మేము అతడి పిల్లల కోసం కల్కి బుజ్జి బొమ్మలు పంపిస్తామంటూ సెటైర్ వేశాడు. కల్కి రెండో భాగంలో Prabhas ను మరింత పవర్ఫుల్ గా చూపించేందుకు కష్టపడి పనిచేస్తామంటూ nag ashwin కామెంట్స్ చేశాడు. ప్రపంచంలో చాలా మంది మనల్ని ద్వేషిస్తారు అని, కానీ మనం వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళాలి అని prabhas కూడా ఇదే అంటారని nag ashwin అక్కడ కామెంట్ చేశారు. ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.